తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి అదే రోజు ఉన్న ఆన్లైన్ రేటుకే మేము కొంటాము. గణేష్ gold buyers. మా number nine one six zero double five six nine one six.
నమస్తే, welcome to OK T V. మరో సరికొత్త బిగ్ బాస్ రివ్యూ ఎపిసోడ్ తో మళ్ళీ నేను ముందుకు వచ్చేసాను. సో నిన్నటి వరకు అయితే నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అయిపోయింది. నామినేషన్లు కూడా ఆల్రెడీ రెండు గ్రూప్స్ గా నామినేషన్స్ అయితే అయిపోయాయి. ఇప్పుడు ఇంకా మళ్ళీ టాస్క్ ఆడాల్సి ఉంది. నామినేషన్ లో ఎవరిని చూస్ చేసుకోవాలి అనే ప్రక్రియ అయితే ఇంకా పెండింగ్ లోనే ఉందన్నమాట. సో మళ్ళీ ఇంకా నామినేషన్ ప్రక్రియ అయితే స్టార్ట్ అయిపోయింది. దాన్నే కంటిన్యూ చేస్తూ ఇప్పుడైతే మనకి ఫస్ట్ ఫస్ట్ మాధురికి అయితే బాల్ దొరుకుతుంది అనమాట. అలా దొరికినప్పుడు మాధురి వెళ్ళి రీతుకి బాల్ ఇస్తుంది. సో రీతు ఇప్పుడు నామినేషన్స్ లో దివ్య అండ్ భరణిని చేస్తుంది అనమాట. మనకు ఆల్రెడీ తెలిసిందే, ఇప్పుడు ఈ మధ్య కొంచెం ఈ టాస్క్ లాస్ట్ బలూన్ టాస్క్ అయి ఉండొచ్చు, ఆ అంతకు ముందు టాస్క్లు అయి ఉండొచ్చు, వీటిల్లో కొంచెం రీతుకి భరణికి ఎక్కడో క్లాష్ అయితే వచ్చిందని చెప్పేసి. సో ఇప్పుడు అంటే ఇంకా రీతు ఆ పాయింట్స్ కూడా పెట్టాలని అనుకుంది, కానీ దివ్యాని ఎందుకు నామినేట్ చేసిందా అని అనుకునే లోపే ఒక రీజన్ అయితే చెప్పింది. అది సిల్లియో కాదో నాకైతే అర్థం కావట్లేదు, ఎందుకంటే నాకు అది కొంచెం అన్నెసరీ అనిపించింది, బట్ ఎట్ ఇది కొంచెం ఇంపార్టెంట్ అని కూడా నాకు అనిపించింది అనమాట. సో ఇప్పుడు ఇక్కడ రీతు నామినేషన్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ భరణి పాయింట్స్ అయితే చెప్పింది అనమాట. మీరు ఆల్రెడీ నేను మిమ్మల్ని అడిగినప్పుడు అక్కడ ఆల్రెడీ నాకు ఇమాన్యుల్ అండ్ కళ్యాణ్ ఉన్నప్పుడు కూడా నేను మీకే సపోర్ట్ చేశాను, వాళ్ళిద్దరూ నాకు మీకంటే కూడా ఎక్కువ, వాళ్ళకి నాతో కొంచెం ఎక్కువ ర్యాపో ఉంది, అయినప్పటికీ కూడా నేను మీకు హెల్ప్ చేశాను. కానీ లేటర్ మీరే నాకు మళ్ళీ ఎప్పుడన్నా ఛాన్స్ వచ్చినప్పుడు పక్కా హెల్ప్ చేస్తా అని చెప్పారు, కానీ మీరు ఆ మాట నిలబెట్టుకోలేదు అని రీతు అయితే చెప్తుంది అనమాట. సో అంటే ఫేర్ ఎనఫ్, ఎందుకంటే ఈ డిస్కషన్ ఆల్రెడీ వాళ్ళ మధ్యలో జరిగింది, కానీ కూడా ఆయనే ఈ మాట తప్పారు కాబట్టి ఆవిడ ఈ పాయింట్ అయితే తీసుకొచ్చి ఇక్కడ చెప్పింది. ఫేర్ ఎనఫ్ గా అయితే మాట్లాడింది అనమాట రీతు. ఇక్కడ ఏదో ఊరికే నామినేట్ చేయాలంటే నామినేట్ చేయాలి అన్నట్టుగా మాట్లాడినట్టయితే నాకు ఎక్కడ అనిపించలేదు. సో రీతు పాయింట్స్ రీతు చెప్పింది అనమాట. అంటే ఛాన్స్ వచ్చినప్పటికి కూడా భరణి ఇంకా రీతుని చూస్ చేసుకోకుండా ఇంకా వేరే, ఇప్పుడు తనుజ అయి ఉండొచ్చు, దివ్య అయి ఉండొచ్చు, ఇట్లా అంటే ఆమెకు ఒక మాట ఇచ్చినప్పుడు నువ్వు ఆల్రెడీ అక్కడ సరే ఇప్పుడు మనం వాళ్ళందరినీ కూడా వదిలేసినప్పటికీ లాస్ట్ లో కెప్టెన్సీ టాస్క్ గురించి ఎక్కువగా మాట్లాడుకుంటే అక్కడ రీతు అండ్ రాము రాథోడ్ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళిద్దరిలో ఒకరిని చూస్ చేసుకోవాలి అన్నప్పుడు I don't think ఇప్పుడు రితుని చూస్ చేసుకోవడం రాముతో ఉన్నప్పుడు అంత టఫ్ కాదు అని, ఎందుకంటే రితు కూడా అంతే టఫ్ ఫైట్ ఇచ్చింది. కంపారిటివ్లీ నాకు రితు మంచిగానే క్యాప్టెన్సీ చేస్తుంది అని అనిపిస్తుంది. బట్ ఆయన ఏమంటారంటే లేదు, ఒకవేళ రాము ఉన్నప్పుడు పక్కా నేను రామునే చూస్ చేసుకుంటా అని గట్టిగా అయితే కంక్లూజన్కి వస్తాడనమాట. సో మొత్తానికైతే ఇలా రీతు భరణిని నామినేట్ అయితే చేయడం జరిగింది. నెక్స్ట్ ఇప్పుడు దివ్య పాయింట్ దగ్గరకు వస్తే సిల్లీ అనిపించింది నాకు ఒక ఫిఫ్టీ పర్సెంట్, ఎందుకంటే నిన్న మార్నింగ్ ఏదైతే జరిగిందో కొంచెం అంటే మాధురి కొంచెం లేట్ గా వచ్చి బ్రేక్ఫాస్ట్ చేయకపోవడం వల్ల అండ్ మోర్ ఓవర్ మన దివ్య కూడా రేషన్ ప్రాపర్ గా అక్కడ పోర్షన్ పెట్టకపోవడం వల్ల కూడా ఈ గొడవ జరిగింది అనమాట. సో మొత్తానికి రీతు ఇప్పుడు నువ్వు లేట్ గా పోర్షన్ అక్కడ పెట్టినందుకు, ఈవిడొచ్చి లేట్ గా కుక్ చేసినందుకే మాకు అందరికి లేట్ అయిపోయింది, నాకు ఆకలేసింది, నీ వల్ల నేను తినలేకపోయాను బ్రేక్ఫాస్ట్ అన్న పాయింట్ అయితే ముందు పెట్టింది అనమాట. ఓకే, అంటే తను బ్రేక్ఫాస్ట్ తిన తినలేకపోయింది అన్న పాయింట్ కంటే ఎక్కువ కూడా వాళ్ళకున్న రెస్పాన్సిబిలిటీస్ వాళ్ళు ప్రాపర్ గా ఏమంటారబ్బా క్లియర్ చేసుకోకపోవడం అయి ఉండొచ్చు, టేకప్ చేయకపోవడం అయి ఉండొచ్చు. అదే మెయిన్ రీజన్ అని నాకు అనిపించింది. దాన్ని ఆమె క్లియర్ గా అయితే దివ్య దగ్గర పెట్టింది. కానీ దివ్య ఏమనుకుందంటే ఇప్పుడు మిగతా సెవెన్ మెంబర్స్ దగ్గర నీకు పాయింట్స్ లేవు కాబట్టి నేను ఇప్పుడిప్పుడే వచ్చాను కాబట్టి నువ్వు నా పైన పాయింట్స్ చెప్పేస్తే ఓకే అనుకుంటున్నావేమో, ఇదైతే ఫెయిర్ ఎనఫ్ కాదు. అండ్ మోర్ ఓవర్ ఒక దోశ కోసం ఇలా చేయడం కరెక్ట్ కాదు అన్న పాయింట్ అయితే మాట్లాడింది అనమాట. సో మొత్తానికి ఇలా రీతు అయితే తన నామినేషన్స్ ని కంప్లీట్ చేసుకుంది. ఇప్పుడు మాధురి, యూజువల్ గా స్టార్టింగ్ లో మాధురిని డైరెక్ట్ గా భరణి దగ్గరికి వెళ్ళి చెప్పింది అనమాట, ఒకవేళ నాకు ఛాన్స్ ఇస్తే నేను పక్కా మిమ్మల్ని నామినేట్ చేస్తాను అని చెప్పేసి. కానీ ఇక్కడ మొత్తం గేమే రివర్స్ చేసింది మాధురి. లాస్ట్ వచ్చేసి దివ్యానే నామినేట్ చేసింది అనమాట. అంటే ఇది మళ్ళీ ఎక్స్పెక్టెడే, ఇదేమి మనకి అన్ఎక్స్పెక్టెడ్ గా జరగలేదు. ఎందుకంటే మార్నింగ్ గొడవ జరిగిందే మాధురికి దివ్యాకి మధ్యలో కాబట్టి ఆ ఆవిడ ఈవిని నామినేట్ చేయడంలో తప్పే లేదని నాకు అనిపించింది. అంటే అది వాళ్ళ పర్సనల్ గ్రడ్జ్ అని నాకు అనిపించింది. అందులో మళ్ళీ ఇప్పుడు ఎలిమినేట్ చేసేంత పెద్ద రీజన్ ఏం కాదు అది. ఇప్పుడు ఎలాగో నామినేషన్ ప్రక్రియ అంటే ఏదో చిన్న రీజన్ అయినా అయి ఉండొచ్చు, పెద్ద రీజన్ అన్నా అయి ఉండొచ్చు, రీజన్ కావాలి కాబట్టి వీళ్ళు రీజన్ తీసుకున్నారనమాట. సో ఇలా అయిపోయేసరికి నెక్స్ట్ ఇంకొక టాస్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. బజర్ స్టార్ట్ అయ్యేసరికి ఈసారి బాల్ గౌరవ్ చేతిలోకి అయితే వెళ్ళిందనమాట. గౌరవ్ వచ్చేసి ప్రాపర్ గా మనకు ఒక్కసారి ఇప్పుడు చూసుకున్నట్టయితే గౌరవ్ వచ్చి సంజనాకైతే బాల్ ఇస్తాడు అనమాట. సంజన ఇప్పుడు ఏం చేసిందంటే ఆ మన ఫస్ట్ ఫస్ట్ రాముకైతే నామినేట్ చేస్తుంది అనమాట. రాము నామినేట్ చేసినప్పుడు ఇప్పుడు మళ్ళీ సేమ్ పాయింట్స్ తీసుకొని వస్తది. బెట్ టాస్క్ లో ఏమైతే జరిగిందో నువ్వు నా వినలేదు అంటే ఈ ఒక్క పాయింట్ ఇక్కడ క్లియర్ గా మాట్లాడుతుంది. అందరూ అబ్బాయిలు కలిసి ఏదో గూండాల్లాగా వచ్చి ఆ నన్ను పక్కకి నెట్టేశారు అలా అని అంటది. అంటే that's that's not correct అని నాకు కూడా అనిపించింది. ఎందుకంటే నువ్వు ఇప్పుడు ఒక హౌస్ లోకి వెళ్ళినప్పుడు ఒక గేమ్ ఆడుతున్నప్పుడు అందరూ ఈక్వలే అక్కడ. నువ్వు అమ్మాయా అబ్బాయా అన్న పాయింట్ మనం పక్కకు పెడితే అందరూ గేమ్ కోసమే ఆడుతున్నారు, అందరూ కప్పు కోసమే ఆడుతున్నారు. ఇప్పుడు అందరూ ఫైట్ చేయాల్సిందే. అంటే ఇప్పుడు నీకు అమ్మాయిలకు సపరేట్ టాస్క్లు అబ్బాయిలకు సపరేట్ టాస్క్లు పెట్టేటైతే రెండు కప్పులే ఉంటాయి, ఒక కప్ ఎందుకు ఉంటది? సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే ఈవిడ ఇలా అనవసరంగా జెండర్ ని తీసుకొని వచ్చి ఏదో సింపతి కార్డ్ ప్లే చేసి గెలవడం అంత కరెక్ట్ కాదు అన్నదే నా పాయింట్ అన్నమాట. ఇప్పుడు అందరికీ ఇక్కడ ఈక్వల్ గా ఉన్నప్పుడు అందరూ ఒకటే ఇంట్లో ఉంటున్నారు, ఒకటే ఫుడ్ తింటున్నారు, అన్ని ఒకటే లాగే జరుగుతున్నప్పుడు గేమ్ కూడా ఒకలాగానే ఉంటది, సెపరేట్ సెపరేట్ గా ఎందుకు ఉంటది? కానీ ఈవిడ ఈ పాయింట్ తీసుకొచ్చి రాముని అయితే నామినేట్ చేయడం జరిగింది. కానీ ఆవిడకి మళ్ళీ ఎక్స్ట్రా పాయింట్స్ అయితే ఉండినాయి, బట్ అదంతా ఫెయిర్ ఎనఫ్ కాదని నాకు అనిపించింది. సో ఇలా అయితే సంజన రాముని అండ్ నెక్స్ట్ వచ్చేసి భరణిని నామినేట్ చేస్తుంది అనమాట. భరణిని నామినేట్ చేసినప్పుడు మళ్ళీ ఇప్పుడు ఆ రోజు ఎప్పుడైతే రాము తనని ఇంట్లోంచి అప్పుడే అప్పటికప్పుడే లగేజ్ సర్దుకోమని వెళ్ళిపోమని చెప్తారో అది రాము భరణి దగ్గరికి వెళ్ళి తన ఒపీనియన్ తీసుకోవడమే అక్కడ తప్పు అయిపోయింది అనమాట. సో మొత్తానికి ఈవిడ మళ్ళీ అది తీసుకొని వచ్చి భరణితో ఫుల్ గొడవ పడేసి భరణి ఈసారి ఫర్ the first time ఇన్ని వీక్స్ లో గట్టిగా వాయిస్ రేజ్ చేసి మాట్లాడడం ఇదే నేను మొదటిసారి చూడడం అనమాట. సో మొత్తానికైతే సంజన తన పాయింట్స్ అయితే ముందు పెట్టింది, భరణి అండ్ రాముని అయితే నామినేట్ చేసింది అనమాట. ఇప్పుడు గౌరవ్ పాయింట్స్ చూసుకుంటే మనం ఒకసారి గౌరవ్ వచ్చేసి భరణికి అంత ర్యాపో లేదు నాకు భరణికి, కాబట్టి నేను ఆ, రాముని సేవ్ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి రాముని సేవ్ చేసి భరణిని అయితే నామినేట్ చేస్తాడనమాట. నెక్స్ట్ బజర్ స్టార్ట్ అయిపోయేసరికి యాక్చువల్ గా ఆయేషాకి చాలా పాయింట్స్ ఉంటున్నాయి. So Ayesha also wanted to play కాబట్టి ఇప్పుడు తను పాపం కంప్లీట్ చేయలేకపోతుంది. నథింగ్ is పాపం ఇక్కడ, ఎందుకంటే తను కంప్లీట్ చేయలేకపోతుందని తను అనుకుంది. సో ఆవిడ మాత్రం నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అని అడిగినప్పుడు రమ్య నాకు ఒకవేళ ఛాన్స్ వస్తే కనుక నేను పక్కనికి ఇస్తాను అని చెప్పేసి అయితే ఒక ఒప్పందంకి అయితే వస్తారనమాట. అలా మాట్లాడుకుంటున్నప్పుడు ఈసారి బాల్ మళ్ళీ గౌరవ్ చేతిలోనే పడుతుంది అనమాట. ఇక్కడే ఆయేషాకి గౌరవ్కి గొడవ పడుతుంది. అంటే ఇప్పుడు గౌరవ్ ఆల్రెడీ నీకు ఒకసారి ఛాన్స్ వచ్చింది అంటే నిఖిల్కి కూడా ఇంకోసారి ఛాన్స్ వచ్చింది అని చెప్తాడు, which is fair enough. Nikhil కి టూ టైమ్స్ ఛాన్స్ వచ్చింది. బట్ ఇప్పుడు గౌరవ్ ఏంటి అంటే నేను ఇప్పుడు నాకు ఛాన్స్ వచ్చింది అన్నప్పుడు నాకు చాలా పాయింట్స్ ఉంటాయి అన్నప్పుడు ఆయిషా ఏమంటదంటే ఇప్పుడు అందరూ నా కోసం ఫైట్ చేశారు, ఇక్కడ అందరూ ఇక్కడ నాతో ఉన్నారు, నా ఇప్పుడు నా ఛాన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు, వాళ్ళు గివ్ అప్ చేయడానికి కూడా ఉన్నారు, కానీ నువ్వు నీ దగ్గర ఛాన్స్ వచ్చినప్పుడు ఇవ్వడానికి ఏంటి, నాకు కూడా చాలా పాయింట్స్ ఉన్నాయి, నువ్వు చూడాలి కదా నేను ఏం మాట్లాడాలనుకుంటున్నాను అన్న పాయింట్ తో అయితే అడుగుతుంది అనమాట ఛాన్స్. సరే ఇంకా అందరూ చెప్పారు, ఇంకా మాధురి కూడా అంటది హీస్ రెడీ టు గివ్, నువ్వు తీసుకోవడానికి రెడీయా అని చెప్తే ఓకే ఫైన్ అని చెప్పేసి అప్పుడు గౌరవ్ దగ్గర ఉన్న బాల్ ఆయిషా తీసుకొని ఇక్కడే పెద్ద ట్విస్ట్ చేస్తుంది. అంటే నేను నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు ఆయిషా సరేలే భరణికో లేకపోతే ఏ రీతుకో ఇచ్చేస్తుంది బాల్ అనుకున్నా, సుమన్ కి తీసుకెళ్లి బాల్ వేస్తుంది అనమాట. అంటే ఇప్పుడు ఆల్రెడీ చాలా మంది సుమన్ శెట్టి పైన ఫుల్ గొంతు దాకా పెట్టేసుకున్నారు, ఎప్పుడెప్పుడు ఆయన ఇంటి దగ్గర నుంచి పంపించేద్దామా అన్నట్టు. కానీ ఇప్పుడు ఇలా సడన్ గా ఆయిషా వెళ్ళి సుమన్ కి బాల్ ఇచ్చేసరికి అందరూ షాక్ అవుతారనమాట. సుమన్ మాత్రం హిలేరియస్ నామినేషన్ చేశాడు ఈసారి. ఫస్ట్ అయితే తనుజ నామినేట్ చేస్తాడనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం టాస్క్లలో పేర్స్ డివైడ్ అవ్వాలి అని చెప్పినప్పుడు స్టార్టింగ్ లో తనుజ ఒకవేళ నాకు కనుక ఎవరు దొరకకపోతే మన ఇద్దరం ఒక పేర్ అవుదాము అన్నట్టయితే మాట్లాడుతుంది. బట్ లేటర్ పవన్ కళ్యాణ్ ఒప్పుకుంటాడు, తనుజ అండ్ పవన్ ఇద్దరు అగ్రీ చేసి ఒక పేర్ అవుతారు. సుమన్ కి కూడా ఆల్రెడీ శ్రీజ దొరికింది కాబట్టి అక్కడికి సార్టెడ్. అక్కడ ఏం జరిగింది అనేది తనుజకి సుమన్ కే తెలుసు. ఎందుకంటే మళ్ళీ ఈయన బయటకు వచ్చేసి మాట మార్చేసి అంటే లేదు నేను ఇలాగే చెప్పాను అలాగే చెప్పాను, లేదమ్మా నేను ఇలా గట్టి గట్టిగా అరిచి ఏదో పాయింట్లు అయితే ముందుకు పెట్టాడు. తనుజ ఏమంటుందంటే లేదు నేను అలా అనలేదు, అక్కడ రీతు కూడా ఉంది, అందరూ విన్నారు, నేను ఒక్కసారి కాదు వంద సార్లు అడిగాను మీకు ఓకేనా ఓకేనా అని, మీరు ఒప్పుకున్నారు కూడా అంటే అవును మరి ఇంకా అక్కడ నేను ఇప్పుడు ఒప్పుకోకపోవడానికి ఏం లేదు అన్న పాయింట్ తో అయితే ఈయన చెప్పాడు. కానీ నాకేమనిపిస్తుంది ఇది అనవసరంగా ఏదో ఇంకా ఆ సుమన్ శెట్టి ఇవ్వాలన్నట్టు ఇవ్వాలి అన్నట్టుగా ఇచ్చాడు అనమాట తనుజకి. సెకండ్ అయితే the most hilarious, నిజంగా చెప్తున్నా మొత్తం నామినేషన్ ప్రక్రియకే ఇదే హిలేరియస్ పార్ట్. సంజనను నామినేట్ చేస్తూ ఆ సుమన్ శెట్టి ఆ ఏమంటాడబ్బా మొత్తానికైతే అంటే చాలా వియర్డ్ గా చెప్తాడనమాట. మీకు ఎవరితో ప్రాబ్లం ఉన్నా కూడా మీరు అనవసరంగా మధ్యలో దూరిపోయి నవ్వుతారు, మీకు అదొక ఫన్నీ లాగా అనిపిస్తుంది అని అయితే సుమన్ అంటాడనమాట. దానికి అందరూ స్టార్టెడ్ లాఫింగ్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఈయన ఆ చూపించిన విధానమే చాలా వియర్డ్ గా ఉంది. సో సంజన అంటది, లేదు నిజంగానే సుమన్ అన్న నాకు నవ్వు వస్తది, ఎందుకంటే నాకు అది ఫన్నీగా అనిపిస్తుంది ఎవరైనా గొడవ పడుతుంటే అన్నప్పుడు she agree to that point. Defend చేసుకోవడానికి ట్రై చేయలేదు సంజన. సో ఆయిషా ఉండి ఓకే ఫైన్, మీకు డిఫెన్సివ్ పాయింట్స్ ఏం లేవు అంటే నేను నా కంక్లూషన్స్ చెప్పేస్తాను, మీకు నిజంగానే ఉన్నాయా లేదా అని అడుగుతుంది అనమాట సంజనని. Sanjana is like no I agree, ఎందుకంటే నేను నిజంగానే నవ్వుతాను ఎవరైనా గొడవ పడుతుంటే అని చెప్పేసి చెప్తుంది. సో ఇప్పుడు ఎలాగో ఎక్స్పెక్టెడ్ కాబట్టి ఆయిషా తనూజాని నామినేట్ చేయాలనుకుంటది అండ్ సంజనాని సేవ్ చేయాలనుకుంటది అనమాట. సో ఇక్కడ తనూజాని నామినేట్ చేయాలి అనుకున్నప్పుడు Ayesha had very very strong points. ఎందుకు అంటే ఆ ఇప్పుడు ఆల్రెడీ మనం చూసాము భరణి తనూజ స్టార్టింగ్ నుంచి వాళ్ళిద్దరి పేరు వాళ్ళిద్దరి బాండ్ చాలా స్ట్రాంగ్ గా ఉండింది. వాళ్ళిద్దరూ కలిసి మొత్తం ఎప్పుడు భరణి కూడా తనూజాని ప్రతిసారి సేవ్ చేయడం మనం చూసాము. అన్ని ఇలా జరిగిపోయాయి. సో ఇప్పుడు ఏమంటుందంటే అనవసరంగా తనూజ వల్ల భరణి గేమ్ పాడైపోతుంది, అనవసరంగా తనూజ వల్ల ఇంట్లో అందరికీ ప్రాబ్లం కాజ్ అవుతుంది. అండ్ ఆల్సో ఇప్పుడు తనూజ ప్రతిసారి సంబంధం లేకుండా అరుస్తుంది, సంబంధం లేకుండా ఏడుస్తుంది, అంటే ఇమోషన్స్ ని కంట్రోల్ చేసుకోలేకపోతుంది ప్రాపర్ గా. అండ్ ఆల్సో మోర్ ఓవర్ ఇప్పుడు ఇక్కడ ఉన్నదాన్ని మొత్తం చూసుకుంటే ప్రాపర్ గా తనూజకు ఒక క్లారిటీ లేదు. అంటే ఎంతసేపు ఉన్న బాండ్స్ ఉన్నాయి వాళ్ళు చూసుకుంటారు అన్న పాయింట్ లోనే ఉన్నారు. ఈవిడ ఇక్కడ ఆయిషా ఒక గట్టి పాయింట్ ఏం చెప్తుందంటే, ఆ మీరేమనుకుంటారు స్టార్టింగ్ లో బిగ్ బాస్ కి వచ్చినప్పుడు ఓకే ఫైన్ ఒక అన్నో ఒక బాయ్ ఫ్రెండో ఒక ఇలా ఒక బాండ్ పెట్టేసుకుంటే ఇంకా కప్పు వరకు వెళ్ళిపోవచ్చు, వాళ్ళు సేవ్ చేస్తారు అన్న పాయింట్ లో మీరు అందరు ఉన్నారు, అది కరెక్ట్ కాదు అని గట్టిగా మోకం పైన చెప్తుంది అనమాట ఆయిషా. సో నేను దీని వల్లే నేను నామినేట్ చేస్తాను తనుజ, ఒక ఇండిపెండెంట్ గా ఆడడం నేర్చుకో, ఒకరి హెల్ప్ కాదు, నీ అంతకు నువ్వు సొంతంగా ఆడడం నేర్చుకోవాలి అన్న పాయింట్స్ అయితే ఆయిషా పెడుతుంది, which is I agree. ఎందుకంటే ఇక్కడ చాలా మంది ఇప్పుడు ఏదో బాండ్స్ ఉన్నాయి, ఇప్పుడు రితు అయి ఉండొచ్చు, డీమన్ పవన్ అయి ఉండొచ్చు, భరణి అయి ఉండొచ్చు, దివ్య అయి ఉండొచ్చు, భరణి అయి ఉండొచ్చు, తనుజ అయి ఉండొచ్చు. ఇక్కడ అందరూ కూడా సరే నాకు ఉన్నారు, మళ్ళీ లేటర్ ఒకవేళ కనుక జరగకపోతే క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేస్తుంది తనుజ. అంటే నాన్న మీరు నాకు ఎందుకు హెల్ప్ చేయలేదు, మీరు నాకు ఎందుకు స్టాండ్ తీసుకోలేదు, ఇలా క్వశ్చన్స్ అయితే చాలా మల్టిపుల్ గా వస్తున్నాయి అనమాట. Which is నాకు కూడా కొంచెం వియర్డ్ అనిపించింది. అంటే ఇప్పుడు ఒక గేమ్ ఆడుతున్నప్పుడు నువ్వు ఇండివిజువల్ గా స్టాండ్ తీసుకోవడం నీకు రావాలి, ఇండివిజువల్ గా నీకోసం నువ్వు ఫైట్ చేయడం తెలియాలి, అంతేగాని నీకోసం భరణి వస్తాడనో దివ్య వస్తుందనో రితు వస్తుందనో అక్కడ ఉండడం స్టూపిడిటీ అంటారు దాన్ని. ఎందుకంటే ఎవరి గేమ్ వాళ్ళదే end of the day. So ఇదైతే ఫేర్ కాదని నాకు అనిపించింది. సేమ్ ఆయిషా కూడా సో ఈ పాయింట్స్ పైనే గట్టిగా చెప్పింది అనమాట. మొత్తానికి తనుజ కూడా డిఫెండ్ చేసుకుంటూ, మరి అలా నువ్వు ఇండిపెండెంట్ గా ఆడాలి అని నువ్వు చెప్పినప్పుడు ఇందాక మరి నువ్వు కొట్లాడి నువ్వు బాల్ తీసుకోవాలి, అంతేగాని గౌరవ్ దగ్గర నుంచి ఏదో అరుచుకుంటూ నాకు బాల్ ఇవ్వు లేకపోతే నాకు ఛాన్స్ రావాలని నువ్వు అని అడగాల్సిన అవసరం లేదు. End of the day everybody needs help, అందరికీ అందరి హెల్ప్ కావాలి కాబట్టే ఇప్పుడు ఇక్కడ మనం మంచి బాండ్స్ మెయింటైన్ చేసుకుంటున్నాం అన్న పాయింట్ లో అయితే తనుజ చెప్తుంది అనమాట. సో బోత్ the ends నుంచి మంచి డిఫెన్సివ్ పాయింట్స్ అయితే వచ్చినాయి. మొత్తానికి లాస్ట్ లో తనుజాని అయితే నామినేట్ చేస్తుంది, సంజన అయితే సేవ్ చేస్తుంది ఆయిషా. ఒకసారి మనం ఈ వీక్ నామినేషన్స్ లో ఎవరెవరు ఉన్నారని చూసుకున్నట్టయితే కనుక ఒకసారి లిస్ట్ లో ఇప్పుడు సుమన్ ఉన్నారు, Demon Pavan and Divya, Bharani and Tanuja. But last లో మనకి ఇప్పుడు కెప్టెన్ పవన్ కళ్యాణ్ మిగిలిపోయాడు కాబట్టి పవన్ కి ఎలాగో మనకు తెలిసిందే ప్రతిసారి కెప్టెన్ కి ఒక డైరెక్ట్ గా నామినేట్ చేసే పవర్ అయితే ఉంటది. సో ఇప్పుడు అలా చూసుకున్నట్టయితే బిగ్ బాస్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీరు డైరెక్ట్ గా ఎవరిని నామినేట్ చేస్తారని అడిగినప్పుడు రాము రాథోడ్ పేరు అయితే చెప్తాడనమాట. పాపం రాము పైనుంచి సేవ్ అవుతూ వచ్చి లాస్ట్ పవన్ కళ్యాణ్ చేతిలో చిక్కుకుపోయాడు. సో దీన్ని మళ్ళీ అగైన్ బలూన్ టాస్క్ లో రాము చేసింది అన్ఫేర్ అని చెప్తూ పవన్ కళ్యాణ్ అయితే రాముని నామినేట్ చేస్తాడనమాట. సో ఇక్కడ చూసుకున్నట్టయితే లాస్ట్ కి మనకి సిక్స్ మెంబర్స్ ఉన్నారు మొత్తం. సో భరణి, దివ్య, తనుజ, సుమన్, రాము అండ్ డీమన్ పవన్, మొత్తానికి సిక్స్ మెంబర్స్ ఇప్పుడు నామినేషన్స్ లో ఉండిపోయారు. సో ఈ వీక్ ఇంకా గేమ్ ప్లే ఎలా ఉంటుంది, లాస్ట్ వచ్చేసరికి ఎవరు ఎలిమినేట్ అవుతారు, మనకు కొత్త వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చారు, వాళ్ళ గేమ్ ప్లే ఇప్పుడు మనకు రేపటి నుంచి తెలుస్తుంది. ఇప్పుడంటే జస్ట్ నామినేషన్ ప్రక్రియ కోసం వీళ్ళందరూ హెల్ప్ చేశారు కాబట్టి మనకు అంతగా తెలియలేదు. బట్ రేపటి నుంచి హౌస్ లో వాతావరణం ఎలా ఉండబోతుంది, వీళ్ళు గేమ్స్ ఎలా ఆడబోతున్నారు, ఎండ్కి వచ్చేసరికి ఎవరు నామినేట్ అవ్వబో ఎవరు ఎలిమినేట్ అవ్వబోతున్నారు, సో లాస్ట్ లో గేమ్ ప్లే మొత్తం ఎలా చేంజ్ అవ్వబోతుంది అనేది మనం ఇంకా చూడాల్సింది. సో ఈ ఓవరాల్ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించింది అండ్ ఆల్సో నామినేషన్ ప్రక్రియ మీకు ఎలా అనిపించిందో కింద ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి. ఇంకొక బిగ్ బాస్ రివ్యూ ఎపిసోడ్ తో మళ్ళీ నేను మీ ముందుంటాను. అంతవరకు చూస్తూనే ఉండండి ఓకే టీవీ.